హాయ్, హలో, నమస్తే మిత్రమా. మన ఆత్మగౌరవాన్ని ఎవరైనా గర్వం అనుకుంటే వా దానికి మనమేమీ చేయలేం. ఆస్తులు చూసి, అహంకారం చూసి చెప్పింది చేయడానికి కాళ్ళ కింద చెప్పుల్లా చాలామంది ఉంటారు కూడా. అందరూ అలాగే ఉంటారని అనుకోవడం అది వారి అవివేకం. పిల్లలకి కూడా మన ఆచారాలు పద్ధతులు నేర్పించాలి. అలాగని మరీ హద్దుల్లో పెట్టకూడదు. అందులోనూ ఈ కాలం పిల్లలు స్వేచ్ఛను కోరుకుంటున్నారు. వాళ్ళు తీసుకునే ఊపిరి కన్నా వాళ్లకు స్వేచ్ఛే ముఖ్యమంటున్నారు. వాళ్ళ ఆలోచనల్ని, అభిప్రాయాల్ని పెద్దలుగా మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని వాళ్ళు కూడా మన తరంలాగే ఉండాలంటే కుదరదు. మనం పద్ధతిగా పెంచినప్పుడు మన పిల్లలు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా పద్ధతిగానే ఉంటారు. లేకపోతే మన పెంపకం మీద మనకే సందేహం వస్తుంది. భార్యాభర్తల బంధం మౌనంగా ఉన్నా ఒకరికొకరు అర్థమైపోతూ ఒకరి మనసులో ఏముందో ఇంకొకరికి అర్థమైపోతుంటుంది. అదే వాళ్ళ అనురాగ బంధం. ఆడపిల్ల అత్తారింటికి వచ్చాక పుట్టింటి గొప్పలు తగ్గించుకోవాలి. పుట్టింటి వాళ్ళని అధికంగా పొగిడితే అత్తింటి వారిని తగ్గించినట్టే అవుతుంది. కాబట్టి పుట్టింటి వాళ్ళని పొగడడం తగ్గించుకుంటే మంచిది. కొన్ని కొన్ని చిన్న విషయాల్ని చిన్నవిగానే వదిలివేయాలి. వాటిని పెద్దవిగా చేయడానికి చూడకూడదు. దేని గురించి ఆలోచించాలో, దేనికి కట్టుబడి ఉండాలో ఆ మాత్రం తెలుసుకోవాలి. ఆకలి తీర్చే భోజనానికి ఎప్పుడూ అడ్డుపడకూడదు. కనీసం మానవత్వంతో ఉండడం నేర్చుకోవాలి. అన్నిసార్లు మనమే నెగ్గాలని అనుకోకూడదు. కొన్నిసార్లు తగ్గడం కూడా నేర్చుకోవాలి. పట్టు విడుపులు జీవితంలోనే కాదు, చాలా విషయాలలో చాలా చాలా ముఖ్యం. మర్చిపోకు మిత్రమా. విన్నారుగా? ఈ వీడియోని షేర్ చేసి, లైక్ చేసి, హైప్ చేయండి. మరలా రేపు కలుసుకుందాం. నమస్తే.